Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి బొబ్బరి గారెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ గారెల్ని చేయడం చాలా ఈజీ ప్రాసెస్, చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ సింపుల్ స్నాక్ రెసిపీ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా ఎల్లిపావులు ఇంకా జీలకర్రని దంచుకోవాలి. మనం ఇలా దంచితే కానీ సూపర్ టేస్టీగా వస్తుంది. లేదంటే మనం మిక్సీ జార్లో కానీ పేస్ట్ చేసుకుంటే మనకు మరీ అంత టేస్ట్ అనిపించదు. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ బొబ్బర్లని ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందుగానే సోక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు బొబ్బర్లని మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన బొబ్బర్లన్నింటినీ కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, మనం బొబ్బర్లని ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుంటే మనకి గారెలు అనేవి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా బొబ్బర్లని పేస్ట్ చేసుకున్న మిశ్రమంలోకి three to four tablespoon of మిర్చి పౌడర్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపావులు ఇంకా జీలకర్ర పేస్ట్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డల్ని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా మిర్చిని వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకోవాలి.
ఇక్కడ మేము బొబ్బరి గారెలు చేయనీకి ఈ పేపర్ని యూస్ చేస్తున్నాము. మీరు కావాలంటే ఆయిల్ ప్యాకెట్స్ పైన అయినా చేసేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ని అప్లై చేసేసుకొని లెమన్ సైజ్ అంత పిండిని తీసేసుకొని ఆ పేపర్ పైన అప్లై చేసి రౌండ్గా గారెల్లా చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఈ గారెని మనం ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ లెమన్ సైజ్ అంత పిండిని తీసేసుకొని సేమ్ సైజ్లో రౌండ్ని ఫామ్ చేసి ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గారెల్ని రౌండ్గా చేసుకున్నాక మిడిల్లో ఒక హోల్ని పెట్టేసుకొని ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ బొబ్బరి గారెల్ని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి బొబ్బరి గారెలు అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్లో నుండి సపరేట్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సెకండ్ బ్యాచ్లో కూడా సేమ్ ఇలానే లెమన్ సైజ్ అంత పిండిని తీసేసుకొని ఇలా రౌండ్గా ఫామ్ చేసుకొని మిడిల్లో చిన్నగా ఒక హోల్ పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలానే మిగిలిన వాటన్నింటినీ సేమ్ సైజులో చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఈ గారెల్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి గారెలు అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకొని సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ బొబ్బరి గారెల్ని ఎలా చేయాలో. ఈ సింపుల్ స్నాక్ రెసిపీ ప్రాసెస్ని ఈజీగా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.